వాళ్ళ అవసరం కాదు, అనివార్యత. అలా వాళ్ళు యోధులయ్యారు. హిడ్మా వారికి నాయకుడయ్యాడు. అదొక గతితార్కిక పరిణామ క్రమం. 2005-6 వరకు అంబుష్లలో ఎక్కువగా మందుపాతరలపైన ఆధారపడే గెరిల్లాలు క్రమంగా శత్రు బలగాలను చుట్టుముట్టి కాల్పుల ద్వారానే నష్టపరిచే ఎత్తుగడలు చేపట్టారు. ఈ మార్పుకు నాంది పలికిన వారిలో హిడ్మా ముఖ్యుడు. ఆ తర్వాత ఆయన అనేక దాడులకు పథకరచన చేశాడు. దగ్గరుండి నేతృత్వం వహించాడు. ఆయన తనదైన పోరాట శైలిని అభివృద్ధి చేసుకున్నాడు. తాను పుట్టి పెరిగిన ప్రాంతంలో నేలలోని ఎత్తుపల్లాలు సహా భౌగోళిక పరిస్థితులన్నీ క్షుణ్ణంగా అర్థం చేసుకున్నవాడు కాబట్టే ఎక్కడ ఎలాంటి పోరాట ఎత్తుగడ పనిచేస్తుందో ఆకలింపు చేసుకున్నాడు. తన వెంట ఉండే సహచర బలగాలు బలహీనతలు అన్నీ తెలిసినవాడు కాబట్టి ఎవరిని ఎక్కడ మోహరించాలో, ఎవరితో ఏ ఫలితం రాబట్టాలో అంచనాలు వేసుకున్నాడు. ఏ ఆయుధాన్ని ఎక్కడ ఎలా వాడాలో తెలుసుకున్నాడు. ఏ ప్రజలపై ఏ మేరకు ఆధారపడాలో అర్థం చేసుకున్నాడు. అలా మావోయిస్టు ప్రజాయుద్ధ శాస్త్రాన్ని తనకు కొట్టిన పిండి లాంటి స్థానిక భౌగోళిక పరిస్థితులకు, ప్రజా పునాది స్థాయికి సరిగ్గా ఆహ్వానించుకున్నాడు. ప్రజలే హిడ్మా బలం, ఆ ప్రజలకు హిడ్మా బలం. అదే ఆయన విజయ రహస్యం. ఆ దశలో ఆ ప్రాంతంలో ప్రజాయుద్ధం వరుసగా విజయాలు సాధించడానికి కూడా అదే కారణం. హిడ్మాను ప్రజలే తయారు చేశారన్న అతిశయోక్తి కాదు. వాళ్లే ఆయనకు అడుగడుగునా కళ్ళు చెవులు, కాళ్ళు చేతుల్లా పనిచేశారు. ఎందుకంటే తమ గ్రామాలను తగలబెట్టి ఆడపడుచులను రేప్ చేసి తమ బిడ్డలను కొడుకులను హత్య చేస్తున్న సల్వాజూడం గుండాలను, ప్రభుత్వ సాయుధ బలగాలను శిక్షించకుండా హీరోల్లా ప్రజలు ఆయనను చూశారు. ఎందుకంటే తమ గ్రామాలను తగలబెట్టి ఆడపడుచులను రేప్ చేసి తమ బిడ్డలను కొడుకులను హత్య చేస్తున్న సల్వాజుడం గుండాలను, ప్రభుత్వ సాయుధ బలగాలను శిక్షించగల హీరోగా ప్రజల్లో ఆయనను చూశారు. తమ గ్రామాలను, తమ ప్రాణాలను, తమ అడవులను, తమ నదులను, మొత్తంగా తమ ప్రాంతాన్ని కాపాడే యోధుడిగా వారు ఆయనను కొలిచారు. ఆయన మరణం తర్వాత మీడియాలో మాట్లాడిన వాళ్ళలో చాలా మంది గ్రామస్తులు, బంధువులు అది బూటకపు ఎన్కౌంటర్ అని, పట్టుకొని చంపారని అన్నారు.